హాయ్ అండి. ఈ వేసవికాలంలో మనం పులుపు, కారం, మసాలాలు ఎక్కువగా ఉండే కూరల కంటే కూడా అండి కమ్మటి కూరలు వండుకుని అందులోనూ పెరుగు వేసుకున్న కూరలు అయితే చాలా ఆరోగ్యానికి మంచిదండి. నేను ఆ విధంగా ఇంక ఇవాళ పెరుగు ఆనపకాయ కూర అయితే వండాను. దాని ప్రాసెస్ మీరు కూడా చూసేయండి. ఆనపకాయలు పొట్టు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోకి రెండు ఉల్లిపాయలను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లోనికి కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపును సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక నాలుగైదు పచ్చిమిర్చిలను మిక్సీలో ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సిద్ధం చేసుకున్న పోపు గింజలన్నీ వేసుకుని వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత అల్లం పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కలను వేసుకుని స్టవ్ని సిమ్లోనే ఉంచుకుని పోపు కలిసే విధంగా మొత్తం ఒకసారి ఇలా కలుపుకుని మూత వేసుకుని మగ్గించాలి.
మధ్య మధ్యలో మూత తీసి గరిటెతో ఒక్కొక్కసారి ఇలా కలుపుకుంటూ కూడా ఉండాలి.
ఒక పది నిమిషాలకి మనకి ఇలా ఆనపకాయ అంతా ఇలా ఆనపకాయ ముక్కలన్నీ కూడా ఇలా మెత్తబడిపోతాయి. మనం వాటర్ వేయనవసరం లేకుండానే అందులో వాటర్తో ఇలా చక్కగా మెత్తబడిపోతాయి. అప్పుడు
రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసి కూరలో అంతా కలిసే విధంగా కలిపి మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించాలి.
కర్రీలో మొత్తం వాటర్ అంతా ఇలా ఎగిరిపోయి ఆనపకాయ ముక్క బాగా మెత్తగా ఉడికిపోయింది అనుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సరిపడినంత ఇలా గడ్డ పెరుగునైతే మనం కలుపుకోవాలి. ఈ పెరుగు కమ్మగా కాకుండా కాస్త పుల్లగా ఉంటేనే బాగుంటుంది. కాస్త కొత్తిమీర చల్లుకుంటే కూర రెడీ. Thank you.